అనంత జ్ఞానరూపిణి గీతామాత నిరంతరం మనకు జ్ఞానామృతం ప్రసాదిస్తూ ఉంది. ఆ అమృతాన్ని ఆస్వాదించటానికి మనలను ఆశీర్వదిస్తుంది. వేదములు అనబడే క్షీర సముద్రాన్ని మధించి శ్రీకృష్ణ పరమాత్మ వెలికి తీసినట్టి గీతామృతాన్ని సత్పురుషులు నిరంతరం పానం చేస్తున్నారు. పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసముద్రాన్ని మధించగా ముందుగా కాలకూట విషం, లక్ష్మీదేవి, చంద్రుడు, ఐరావతం మరెన్నో జన్మించాయి. చిట్ట చివరికి లభించింది అమృతం. కానీ వేదాలను మధించగా పుట్టింది ఏకైక గీతామృతమే. చతుర్వేదాల సారమే గీతాకారుడి నోటి వెంట అమృతం జాలువారింది. దానిని సజ్జనులు ఆస్వాదించి తరిస్తున్నారు. గీతా పఠనం అంటే అమృతాన్ని ఆస్వాదించడమే. కర్మను కర్మయోగంగా తీర్చిదిద్దింది భగవద్గీత. బోధను ఆచరణగా మార్చింది భగవద్గీత అమృతమే. అట్టి అమృతమూర్తి అయిన గీతామాతకు ప్రీతితో ప్రణామం చేస్తున్నాను.